బాబు సూపర్ సిక్స్ హామీలో మొదటి హామీ ప్రభుత్వం ప్రైవేట్ మరియు స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల మందికి మేము ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చాం దానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంతకాలు చేస్తే తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంది ఆ డిఎస్సి ప్రక్రియ అక్కడ వచ్చిన పూర్తి చేస్తాం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రులు రివ్యూలు స్టార్ట్ చేశారు పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చాం గత నలభై రోజుల రివ్యూ స్టార్ట్ చేశారు మీరు చూస్తారు కదా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి పరిశ్రమలు వస్తాయి ఆంధ్ర రాష్ట్రానికి నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగాలు కల్పించే లక్ష్యంగా మేము పనిచేస్తాం అధ్యక్ష నేను కూడా మా ఐటీ ఎలక్ట్రానిక్ శాఖకి క్లియర్గా డిపార్ట్మెంట్ క్లియర్గా చెప్పాను నాకు ఫ్యాన్సీ కంపెనీలు కాదు ఎక్కువ ఉద్యోగాలు కల్పించే కంపెనీలు నాకు కావాలని చెప్పాను ప్రయారిటీస్ జాబ్ క్రియేషన్ సో నాకు ఎన్ని ఏ కంపెనీ ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నాయి వాళ్ళకి అంత ఇన్సెంటివ్లు ఇస్తాను తప్ప పెట్టుబడుల పైన ఇన్సెంటివ్లు కాదు ఉద్యోగాల కల్పన పైన ఇన్సెంటివ్ అనే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం మీరు రిక్రూట్మెంట్ గురించి కూడా అడిగారు అధ్యక్ష ఆ రిక్రూట్మెంట్ ప్రక్రియ మేము పూర్తి చేస్తాం గవర్నర్ గారితో కూడా చర్చించాను ఆయన ఫార్మర్ సుప్రీంకోర్టు జస్టిస్ ఆయన సలహాలు సూచనలు కూడా తీసుకుంటున్నాను తప్పనిసరిగా ఆ ప్రక్రియ మేము పూర్తి చేస్తాం ఎందుకంటే ఉపాధ్యాయులు లేకపోతే ర్యాంకింగ్లు ఎట్లా పెరుగుతాయి అధ్యక్ష రీసెర్చ్ లేకపోతే ర్యాంకింగ్లు ఎట్లా పెరుగుతాయి అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను హెచ్ఆర్డి మంత్రి చేసినప్పుడు ఆయన ఒకతే చెప్పారు గతం కన్నా బెటర్ ర్యాంకింగ్ యూనివర్సిటీ నువ్వు తీసుకురావాలని నాకు చెప్పారు అధ్యక్ష సింపుల్ వర్డ్ నాకు చెప్పారు అధ్యక్ష దానికి మీకు ఏం కావాలో మేము సపోర్ట్ చేస్తాం నాకు చెప్పారు దాంట్లో పాటు తొలి అడుగు ఉపాధ్యాయుల నియామకం అది నేను చాలా పర్సనల్గా తీసుకుంటున్నా సీరియస్గా తీసుకుంటున్నా ఏజీ గారితో ఆల్రెడీ ఒకసారి నీకు మాట్లాడాను తప్పనిసరిగా ఆ ప్రక్రియ కూడా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష